ఆమె తనంతట తానుగా వెళ్ళిపోతారా? ఇప్పటికే వెళ్ళిపోయేలా చేశారు కూడా, పొమ్మనలేక పొగబెట్టారు. ఇప్పుడు సింగరేణిలో ఏం జరుగుతోంది? ఆమె భవిష్యత్తు కార్యాచరణ ఏంటి? కామ్గా వెళ్ళిపోతారా, లేదంటే ఇది నా అడ్డా అంటూ అక్కడే తిష్ట వేస్తారా? ఇంతకీ సింగరేణి గనుల్లో ఏం జరుగుతోంది?
తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఏ ముహూర్తాన ఏర్పడిందో కానీ మొదట్నుంచి వివాదాలే. తెలంగాణ ఉద్యమ కాలంలో సింగరేణిలో ఉద్యమానికి ఓ కార్మిక సంఘం ఉండాలని ప్రొఫెసర్ జయశంకర్ భావించారు. కొప్పుల ఈశ్వర్, కెంగర్ల మల్లయ్య లాంటి వారు కలిసి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాన్ని స్థాపించారు. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక కార్మిక సంఘానికి గౌరవ అధ్యక్షురాలిగా కల్వకుంట్ల కవితను నియమించారు. దాదాపు 10 ఏళ్ల పాటు ఆమె యూనియన్ గౌరవ అధ్యక్షురాలిగా కొనసాగారు. సింగరేణి వ్యాప్తంగా కవిత హవా నడిచిందే. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘంలో ఆమె చెప్పిందే వేదం, చేసిందే చట్టం. ప్రస్తుతం కవిత కేటీఆర్ కు మధ్య తీవ్రమైన గ్యాప్ వచ్చిందంటూ ప్రచారం సాగుతోంది. ఆ ప్రచారానికి ఊతమిచ్చేలా కొద్ది రోజులుగా అనేక వ్యవహారాలు జరుగుతున్నాయి. కవిత సింగరేణిలో టీబీజీకేఎస్ ను కాదని జాగృతి పేరుతో కార్మికుల వద్దకు వెళ్లే ప్రయత్నం చేశారు. దీనిని గమనించిన కేటీఆర్ కవితను దూరం పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ మధ్య కవిత సింగరేణి ప్రాంతాల్లో పర్యటించారు. ఆ సందర్భంగా టీబీజీకేఎస్ నేతలను కలుద్దామనుకున్న అధిష్టానం ఆదేశాలతో నేతలెవరూ ఆమెను పట్టించుకోలేదట. మంచిర్యాలతో పాటు సింగరేణి విస్తరించిన అన్ని జిల్లాల్లో కార్మిక సంఘం నేతలు అంటీముట్టనట్టుగా ఉంటున్నారు. దీంతో ఆమె కోల్ బెల్ట్ ప్రాంతాల్లో జాగృతి బృందాన్ని ముందు పెట్టి పర్యటనలు సాగించారు. అసలే తనకు సరైన గుర్తింపు దక్కడం లేదని భావిస్తున్న కవితకు తాజాగా కేటీఆర్ నిర్ణయం షాక్ ఇచ్చింది. బొగ్గుగని కార్మిక సంఘం నేతలతో సమావేశం ఏర్పాటు చేసి యూనియన్ ఇన్ఛార్జ్ బాధ్యతలు కొప్పుల ఈశ్వర్కు అప్పగించారు కేటీఆర్. ఆయన సారథ్యంలోనే ఇక టీబీజీకేఎస్ ముందుకు వెళ్తుందంటూ స్పష్టమైన సంకేతాలిచ్చారు. త్వరలోనే విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. దీంతో సింగరేణితో పాటు కార్మిక వర్గంలో కవితకు ఉద్వాసన పలికినట్టేనా అనే చర్చ జరుగుతోంది. అయితే గౌరవ అధ్యక్షురాలి హోదాలో కవితను కొనసాగిస్తారా అనేది తేలాల్సి ఉంది. యూనియన్ నుంచి కవితను తప్పించడం కోసమే కొప్పుల ఈశ్వర్కు బాధ్యతలు అప్పగించారు అనే చర్చ జరుగుతోంది. వాస్తవానికి యూనియన్ కార్యకలాపాలు ఈశ్వర్ సారథ్యంలో జరిగితే కమిటీల ఎంపిక, ఉద్యమాలు ఇతరత్రా ఆయనే నడిపించాల్సి ఉంటుంది. అంటే కవిత పదవికి కేటీఆర్ పూర్తి స్థాయిలో చెక్ పెట్టేసినట్టే అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. కవితను తొలగించామని చెప్పకుండానే ఇన్ఛార్జ్ పేరుతో కొప్పులను నియమించి ఆమెను బయటికి పంపించే ప్రయత్నాలు చేశారని చెబుతున్నారు. ఇంత జరుగుతుంటే కవిత ఏం చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. యూనియన్ బాధ్యతల నుంచి కవిత తప్పుకుంటారా, లేదంటే టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షురాలి పదవిలో కొనసాగుతారా? అదే కాదంటే తన పాత పరిచయాలను ఉపయోగించుకొని మరేదైనా యూనియన్ పెడతారా అనేది తేలాల్సి.